ఆ భక్తే బృందావనంలో ఉండేటువంటి గోపికల భక్తి. ఆ గోపికల భక్తి కంటే అష్టమహిషులైనటువంటి యనమండుగురు కృష్ణ ధర్మపత్నుల కంటే గొప్పది రాధా భక్తి. ఆ భక్తి పెరగటానికి కారణం ఇప్పుడు పెరుగుతుందా తరుగుతుందా అంటే, అప్పుడు కృష్ణుడు నారదుడు ఇదే ప్రశ్న వేశాడు. వేసినప్పుడు కృష్ణుడు పరీక్షించమంటాడు. పరీక్షించమని కృష్ణుడికి తలనొప్పి లేచింది, శిరోబాధ అవుతుంది, మందు తీసుకురా అంటాడు. ఏం మందు అని అడుగుతాడు నారదుడు. ఏమి లేదు, మీ పాదాల కింద ఉండే ధూళి కావాలి, దుమ్ము తెచ్చి రుక్మిణి దగ్గర వెళ్తే అయ్యయ్యో భగవంతుడు ఆయనకు నారు ఎట్లిస్తాను పాపం నాకు అట్లా అందరు అంటారు. కానీ రాధ మాత్రం అలా అనదు. ఇంత దోషడు తన పాదాల కింద అంటే నువ్వు రవరవ నరకాలలో పడతావు కదా, నేను రవరవ నరకాల్లో పడ్డా సరే నా కృష్ణుడికి ఏమి కాకూడదు. అది నిజమైన భక్తి.